ఇక్కడ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ వైను, విరజాజి, ఇంకా బ్లూబెర్రీ ఇవన్నీ కలిసిపోయినాయి అనమాట. అర్థమవలే బీరకాయలు ఎందుకు రావట్లేదు, ఆనపకాయలు ఎందుకు రావట్లేదు అని. అటు 50 రూపీస్ టబ్ అండి, దాంట్లో నుంచి ఎంత బాగా ఎదిగిపోయిందో చూస్తున్నారు కదా. ఇది ఇటు నుంచి వచ్చిందనమాట. ఇంకో మొక్క చూపిస్తాను రండి. సో అయితే ఇంక ఇప్పుడు ఇవైతే నేను అక్కడ కట్ చేసేస్తాను అనమాట. కొంచెం పై వరకు వెళ్ళి ముందుగా ప్లాన్ చేసుకుంటే బాగున్ను, అనవసరంగా మొక్కలు అయితే కట్ చేస్తున్నాను. వైట్ సంపింగ్ బాగున్నాయి కదా. అయితే పాటీ మిక్స్ కోసం అనేది మటుకు కంపల్సరీగా మనం ఇది వాడుకోవాలి. ఇంక ఈ రెండు కలిపి వేసుకుందాం. Dance baby dance, dance baby dance. Malaya బాగా డాన్స్ చేస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే కొన్ని మరమ్మతులు చేయబోతున్నాను అనమాట. ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. సో రండి, ఇదంతా ట్రెలీస్కి ఎక్కించిన మొక్కలండి, ఇవన్నీ పాదుజాతి మొక్కలండి. చక్కగా బర్డ్ చూసారా, నెస్ట్ కట్టుకుంది కదా, బేబీ ఉందండి అందులోని. ఆ బేబీకి ఫుడ్ తీసుకొస్తుంది అనమాట. మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ తీసుకొస్తుంది చక్కగా. ఏ తల్లైనా అంతే కదండి, వాళ్ళ కడుపు నింపేకే మనం తింటాం కదా ఎప్పుడైనా సరే. సో అది పక్కన పెడితే, సో ఇక్కడ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ వైను, విరజాజి, ఇంకా బ్లూబెర్రీ ఇవన్నీ కలిసిపోయినాయి అనమాట. సో అవన్నీ ఏంటంటే మెయిన్ నాకు బీరకాయలు, ఆనపకాయలకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇవి షిఫ్ట్ చేద్దాం అనుకునేలోగే నాకు ప్రిన్సెస్ వైన్ బాగా ఎదిగిపోయిందండి. ఆ కొసకి పెడితే మొత్తం ఇదంతా అల్లేసింది అనమాట. ఇదంతా అల్లేస్తే మనకి మెయిన్లీ నీడ వచ్చేస్తుందండి. ఇవి చూస్తున్నారు ఇవి ఎలా ఏలాడుతున్నాయో, మనకి గార్డెన్ అంతా ఇవి అల్లేసినాయి అనమాట. అయితే ఇది పొలంలో వేద్దామని తెప్పించాను, ఇంకా మర్చిపోయి మర్చిపోయి ఇంకా అలా పనిలో పడిపోయాను. ఇదైతే అల్లికిపోయిందండి, ఫుల్గా అల్లేసింది అనమాట. మీకు కనిపిస్తున్నాయా ఇలాగా ఓడల్లాగా చూసారా, కలర్ఫుల్గా? అయితే వీడియోలో కనిపిస్తుందో ఏదో తెలియదు కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కానీ ఇది బ్లూమ్ అయితే మటుకు pink, yellow, green, blue, red, orange అన్ని కలర్స్ మొత్తం ఇండిగో అంతా ఇక్కడ ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో అలా పెంచుదామని ఒక కోరికతోనైతే నేను ఏ మొక్కైనా రెండే కదండి తెప్పిస్తాను అనమాట. ఎందుకంటే ఒకటి ఏమన్నా అయినా ఇంకోటి ఉంటుంది కదా అని చెప్పి నేను తెప్పిస్తాను. సో రెండు ఒక్కసారి అల్లికిపోయినాయి, ఇటు నుంచి ఇది అటు నుంచి అది. ఏం చేయాలని అర్థం అవట్లేదు, ఫుల్ నీడ వచ్చేసింది నాకు. ట్రెలీస్ కూడా కొత్తవి కట్టుకున్నానండి, మొత్తం ఇదంతా అల్లేసింది. నాకు అర్థం అవ్వలే బీరకాయలు ఎందుకు రావట్లేదు, ఆనపకాయలు ఎందుకు రావట్లేదు అని. అటుపక్క నుంచి ఏమో విరజాజి అండ్ గిన్నెమాలతి మొత్తం క్రీపర్ అల్లేసింది అనమాట. సో ఇవన్నీ కూడా తీసేద్దామని ఈరోజు అయితే డిసైడ్ అయిపోయాను. అయితే ఈరోజు నాకు పార్ట్నర్స్ వచ్చేసి ధనుష్ అండ్ దుర్గేష్ ఎవరో ఉన్నారండి, కాలేజ్ అయిపోయింది వచ్చేసారు పిల్లలు. సో వాళ్ళ హెల్ప్ తీసుకొని అయినా ఇవన్నీ కూడా రిమూవ్ చేసి ఎక్కడో దగ్గర వేయాలి. ఎక్కడ వేయాలనేది నాకు తట్టట్లేదు. ఎక్కడైనా ఇప్పుడు పర్మనెంట్ ప్లేస్లో వేసుకోవాలి. వేసుకుంటే ఈ ప్రిన్సెస్ వైన్ భలే ఎదుగుతుందండి. నిజంగా చూస్తూ ఉంటే ఇలా ఓడల్లా వేలాడుతున్నాయి కలర్ఫుల్గా, చాలా బాగుందన్నమాట. ఇది ఇంకా పెద్దదవ్వక ముందే దీన్ని మనం ఏదో ఒకటి చేసి జాగ్రత్తగా ఎక్కడైనా భద్రపరచుకోవాలి, లేదంటే షిఫ్ట్ చేసుకోవాలి. ఈ రోజు వీడియో అదనమాట. ఓకేనా, రండి అయితే మనం ఫస్ట్ ఒక్కొక్క ప్లాంట్ తీద్దాం. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ప్రిన్సెస్ వైన్ ఇదనమాట. ఇది ఏ టబ్లో ఉందో చూస్తున్నారా? 50 రూపీస్ టబ్ అండి. దాంట్లో నుంచి ఎంత బాగా ఎదిగిపోయిందో చూస్తున్నారు కదా. ఇది ఇటు నుంచి వచ్చిందనమాట. ఇంకో మొక్క చూపిస్తాను రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది కేట్లో ఉన్న మొక్కలు, పాదు ఉండేదన్నమాట. అవి తీసేసాను పాదులు. నేను తెప్పించినప్పుడు గ్రో బ్యాగ్ ఎలా ఉందో గ్రో బ్యాగ్లోనే ఉంది, కాకపోతే గ్రో బ్యాగ్ నుంచి చీల్చుకొని కిందకు వచ్చేసినాయి రూట్స్. ఇప్పుడు ఈ కేట్తో సహా మనం తీసుకొని నీట్గా ఎక్కడైనా ప్లేస్ చేసుకోవాలి. ఇది కూడా చూసారా ఎంత జబర్గా ఎదిగిపోయిందో, అటు నుంచి మొత్తం అల్లేసింది. నాకు అర్థం అవ్వలే ఏంటి ఇవి రావట్లే నేడు వచ్చేస్తుందని చెప్పి. సో అందుకే ఇప్పుడు రెండు కూడా నేను కట్ చేసేస్తానండి. సో అయితే ఇంక ఇప్పుడు ఇవైతే నేను అక్కడ కట్ చేసేస్తాను అనమాట. కొంచెం పై వరకు వెళ్ళి మిగతావి ఎండిపోయిన తర్వాత కొమ్మలు లాగేసుకోవచ్చు. ఇంక నేను అదే ఫిక్స్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఎక్కడంటే స్టాండర్డ్ ప్లేస్లో పెట్టేసుకుంటాను. అయితే ధనుషు కిరణ్ వచ్చారనమాట పార్ట్నర్స్ కింద. సిజర్ తేనన్న అక్కడికి స్టాండ్ కూడా తెచ్చుకోలేదు, ఏదో పని చేసేద్దాం చెప్పి మేడ మీదకి వచ్చేసాము. ఒక పక్క ఎండ వస్తుంది, ఇంకో పక్క నీడ. అదంతా చూడండి క్లైమేట్ ఎలా ఉందో, సగం ఎండ సగం నీడ, భలే ఉంది. సో ఇది కట్ చేసేస్తానండి, ఇది కూడా కట్ చేసేస్తాను. ఇంకా కట్ చేసి టైం ఇంకెలాగో వర్షాకాలమే కాబట్టి మనకు టైం ఉంది కాబట్టి పర్వాలేదు. దాని కొంచెం ఆ పైకి కట్ చేయను అన్న, నాకు అందదు, ఎందుకంటే మళ్ళీ కింద కట్ చేసినా లెగుస్తో లేదో భయం. అక్కడ కట్ చేసేస్తే అక్కడ నుంచి చక్కగా మనం రిమూవ్ చేసుకోవచ్చు. నీట్గా కట్ చేసి ఓకే, అది అలా ఇప్పేసి ఆ టబ్ అలా పైకి తీసుకొచ్చేద్దాం. మళ్ళీ ట్రెలీస్ కట్టుకోలేమో, పాడైపోయిందండి. లాస్ట్ టైం కట్టాము అందరం కలిపి, పాడైపోయింది. ఇంక ఇవి రిమూవ్ చేసుకుంటే కొత్తగా మనం ఏమైనా ట్రెలీస్ అయినా వేసుకోవచ్చు. ఇందులో పువ్వులు కూడా ఎక్కువైపోయాయి, విరజాజులు, గిన్నెమాలతి, ఇంకేవి వైలెట్ ఫ్లవర్స్ వస్తాయి అల్మాండా ఫ్లవర్స్ లాగా, అవి కూడా క్రీపర్స్ అల్లేసినాయి ఫుల్గా. ఆ టబ్ ఇలా తెచ్చే, ఇది కట్ చేస్తాను ఈలోగా. నాకు తెలిసి వచ్చేస్తుంది, చిగురు వచ్చేస్తుంది. చూసారా, 50 రూపీస్ టబ్ అనమాట ఇది. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఎందులోకైనా షిఫ్ట్ చేసుకుందాం.
ఇక్కడ పెట్టాలా?
నీడలో పెట్టేద్దాం, నాడు నీడలో పెట్టేస్తే పని అయిపోద్ది.
ఇప్పుడు అందులో ఉన్న మొక్క జాగ్రత్తగా మనం ఇంకో దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం. అదే మట్టితోనే వేసేసుకోవాలి. రూట్స్ అయితే మనం డిస్టర్బ్ చేయకూడదండి. మొక్క చాలా ముదిరింది కదండి, చక్కగా దాన్ని డిస్టర్బ్ చేయకుండా వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఆ తీగ కూడా కట్ చేసి చూడు, ట్రెలీ దానికి చుట్టుకుపోయి ఉంది, జాగ్రత్త. ముందుగా ప్లాన్ చేసుకుంటే బాగున్ను, అనవసరంగా మొక్కలు అయితే కట్ చేస్తున్నాను. కాకపోతే మరి నాకు ఇప్పుడు తప్పట్లేదండి. ఉన్నది ఈ ప్లేస్లోనే నేను కూరగాయలు పండించాలి, మిగతాదంతా సోలార్ ఉంది. సోలార్ కింద బర్డ్స్ కేజీలు ఉన్నాయి, రెండు పెద్ద పెద్ద కేజీలు. అండ్ ఏంటంటే ఏవో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అంతకుమించి అటుపక్క ఏం పండించలేకపోతున్నాం. ఎండ తగలాలి కదండి, ఇటుపక్క అంతా ఎండ తగులుతుంది అనేటప్పటికి ఇవన్నీ అల్లేసినాయి అనమాట. సో అందుకే ఇప్పుడు ఈ పని పెట్టాను నేను. అది అలా తెచ్చి ఆ కత్తిరి వీలిగి విరజాజి కూడా కట్ చేసేస్తాను. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి విరజాజి చూడండి, విరజాజి కూడా కింద నుంచి వేద్దామని చెప్పి తీసుకొచ్చి అలాగా ఆ గ్రో బ్యాగ్లోనే ఉంచేసాను. అది కూడా చూస్తున్నారా, ఇదిగోండి గ్రో బ్యాగ్లోనే ఉంచేసాను. అది ఎదిగిపోయి పెద్ద వృక్షం అయిపోయి చక్కగా గుప్పుడు పువ్వులు అయితే పూస్తున్నాయి. రోజుకి గుప్పుడు పువ్వులు వస్తాయి. ఇదిగోండి విరజాజి చూస్తున్నారా, ఇది కూడా అలానే అల్లేసి ఉంది. ఇవి కూడా ఇంకా తీసేస్తాను, కట్ చేసి కిందకి వేసుకుంటాను. ఇంకా ఇవి కూడా కట్ చేసేద్దాం. బాగా ముదిరిపోయింది అనమాట ఇదంతా. విరజాజి కూడా కట్ చేస్తాను. ఇంకెక్కడి నుంచి టబ్ అనేది మనం తీసేసుకోవాలి. ఇక్కడ బెర్రీ ప్లాంట్ ఒకటి ఉంది, తీసాను. విరజాజి ఉంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ గిన్నె మాలతి అండి, ఇది కూడా అల్లేసింది. కాకపోతే దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే బర్డ్స్ నెస్ట్ అయితే ఉందండి. బర్డ్ చక్కగా ఇప్పుడే చూపించాను కదా, ఫుడ్ అది తెస్తా ఉంది. ఇంకా ఆ మొక్క అయితే నేను డిస్టర్బ్ చేయట్లేదు. తర్వాత అది ఎగిరిపోతే ఇంకొక 15 డేస్లో అప్పుడు దాన్ని నేను షిఫ్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ 4 మొక్కలు అయితే షిఫ్ట్ చేసేసుకుందాం, ఓకేనా. సో ఇక్కడ వచ్చానండి, తీసాం కదా వీడియోలోని, ఇవన్నీ కూడా నేను కట్ చేసేసాను. ప్రిన్సెస్ వైన్, విరజాజి, ఇంకేవో తీగలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీగలన్నీ కట్ చేసి కుండీలన్నీ పక్కన పెట్టాను కదా. ఇప్పుడు అవన్నీ మళ్ళీ నేను రీపాట్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ మీకు చూపిస్తాను, కట్ చేసిన ప్లేస్ మీకు చూపిస్తాను అనమాట. చాలా వెలుతురు అయితే వచ్చింది. ఈ ఎండిపోయినవన్నీ కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా. అలాగే ఇటు కూడా ఎండిపోయిన ఉన్నాయి, ఇవి కూడా మనం తీసేసుకోవచ్చు. కొంచెం వెలుతురు అయితే వచ్చింది. అయితే ఇప్పుడు రండి మనం రీపాట్ చేసేసుకుందాం. అలా అరుస్తూనే ఉంది, వాళ్ళ మమ్మీ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. చక్కగా తిరుగుతుందండి, ఫుడ్ పట్టుకొని వస్తూ ఉంటది, భలే ఉంటది అనమాట. అలాగే ఇక్కడ చూడండి బర్బాటీలు ఎంత పెద్దగా వచ్చినాయో. ఇలాంటివి ఒక 5-6 మొక్కలు వేసుకుంటే మటుకు సో చక్కగా గుత్తుడు బరబాటీలు వస్తాయి ఇలా చేత్తో పట్టుకుంటే. నేను పెట్టింది ఒకటే ఒక విత్తనం అనమాట, అది అలా వచ్చింది. హార్వెస్ట్ చేద్దాం తర్వాత ఎప్పుడో. సో రండి మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం. అయితే సంపెంగ పూలు మార్నింగ్ కోసాను, దేవుడికి పెడదామని, ఇంకోటి ఉండిపోయినట్టుంది. ఈ చెట్టు కూడా రీపోర్ట్ చేయాలండి, చిన్న ఫ్లవర్ అయిపోయింది ఇది.
చూస్తున్నారా, చిన్న ఫ్లవర్ అయిపోయింది. ఎంత పెద్దగా వచ్చి ఇవి సింహాచలం సంపెంగి అనమాట. వాసన అయితే సూపర్గా ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ ఇంకొక సంపెంగి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, చూస్తున్నారా? ఇదిగోండి వైట్ సంపెంగి, బాగున్నాయి కదా. ఈరోజు అయితే ఇవి విన్ని అనమాట. ఇంకా గుడ్డు సంపెంగి, 4-5 రకాల సంపెంగిలు అయితే ఉన్నాయి. మంచి స్మెల్ వస్తుందండి, ఒక్కటి పెట్టుకున్నా చాలు. కాకపోతే ఇది చూస్తున్నారు కదా మీరు, పాట్ కూడా ఎలాగ నాచు పట్టేసినట్టు అయిపోయింది. ఇది మనం రీపాట్ చేసుకుంటే చక్కగా ఈ మొక్క అంతా కూడా మళ్ళీ పాత మొక్కలా తయారయ్యి చక్క పూలు అయితే ఇస్తాయి. కాండం కూడా బాగా బల్జే ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాయి కదా, చక్కగా ఉంది. అంటే దీనికి పోషకాలు ఇవ్వట్లేదు నేను, సో నాది ఫాల్ట్. అయినా పాట్ కూడా చిన్నదైపోయింది అనుకుంటాను. సో తర్వాత ఎప్పుడైనా ఖాళీ ఉంటే అది కూడా రీపాట్ చేస్తాను. అయితే కోకోపీట్ ముందుగా నానబెట్టానండి. ఇందులోకి కొంచెం ఏంటంటే మనం మట్టి అనేది గెత్తం కలిపిన మట్టి మొన్న ఒక టబ్బు మిగిలింది కదా, అది ఉంచాను. ఒక 2 గుప్పుళ్ళు అయితే వేపపిండి అయితే నేను వేస్తున్నాను. ఓకే, ఈ మట్టిలోకి కోకోపీట్ కొంచెం బోన్ మీల్ ఉంది వేసేసాను. అలాగే మట్టి, గెత్తం, కొంచెం ఇసుక కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఏంటంటే నేను నర్సరీ నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు అటు ఇటు వర్మి కంపోస్ట్ బ్యాగులు అయితే తెచ్చుకుంటానండి. అన్నిటికీ కాదు, ఎక్కువైతే వాడను. కాకపోతే పాటీ మిక్స్ కోసం అనేది మటుకు కంపల్సరీగా మనం ఇది వాడుకోవాలి. ఎప్పుడైనా నర్సరీ స్టోర్కి వెళ్తే ఇలాగా వర్మీ కంపోస్ట్ అయితే తెచ్చుకుంటాం అనమాట. ఇవైతే ఇప్పుడు నేను హాఫ్ వేసేస్తున్నాను. దీంట్లోని మనం కొంచెం ఇసుక అనేది కూడా వేసేస్తున్నానండి ఇప్పుడే. మట్టి కొంచెం లూజ్ లూజ్గా కూడా ఉంటుంది కదా. అలాగే మనం రైస్ హస్క్ వేసుకోవచ్చు, ఇంకా మనం చెక్క పొట్టు వేసుకోవచ్చు. ఓకేనా? అయితే పిల్లలు వచ్చారండి, వాటర్ ఏదో తాగుతానని కిందకి వెళ్ళారనమాట. ఇది వాళ్ళ పనే. ముందుగానే కోకోపీట్ నానబెట్టేసుకున్నాను. ఇలా శుభ్రంగా మనం కలిపేసుకోవడమే. అగో గెత్తంని మా కిరణ్ వచ్చాడండి గెత్తం వేయాలని. ఇగోరా ఇది ఎత్తాలి, అందుకే ఎత్తలేదు నేను, ఒకదాన్ని ఎత్తలేనని ఎత్తలే. దా పట్టేద్దాం దా. ఈ టబ్స్ అయితే దానికోసమే తెచ్చానండి. ఇందులోని మట్టి, ఇసుక, కోకోపీట్, అలాగే కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వేసి, వేపపిండి కొంచెం బోల్మీల్ ఉంది అది కూడా వేసాను. ఇవంతా చక్కగా కలిపేసుకుందాం, సరేనా?
మా కిరణ్ వచ్చాడండి, వాడు చూడండి ఈజీగా వేసేస్తాడు. నేను చిన్నదాంతో కలుపుతున్నాను కదా, కొంచెం అవ్వదన్నమాట. ఎంత రూట్స్ పట్టేసినాయో అసలు విరజాజికి. అమ్మయ్య, మొత్తానికి సాధించాము. ఇక్కడ చూసారా, ఇంక ఇది కూడా అట్టే వదిలేస్తున్నాను. అయితే దీనికి ఇది తీసేద్దాం, గ్రో బ్యాగ్ తీసేద్దాం. ఇంక ఈ రెండు కలిపి వేసుకుందాం. ఇదిగోండి ఇలా ఉంది మొక్క. తాడు ఎంత ఉండిపోయిందిరా, తర్వాత తీసుకుందాం. Dance baby dance, dance baby dance. Mallayya బాగా డాన్స్ వేస్తుంది. డాన్స్ చేయనా? Dance baby dance, dance baby dance. చాలే, నాకు పని ఉంది, నీతో ఆడితే అంతే. ఈ మట్టి అయితే నేను ఇంక రిమూవ్ చేయట్లేదండి, ఎక్కువ రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి కదా. అడుగు మట్టి కొంచెం క్లియర్ అవుట్ చేసేసి రూట్స్ కొంచెం స్పేస్ ఇచ్చేసి ఇంకా పాటింగ్ మిక్స్ చేసుకున్నాం కదా, అందులో పెట్టేసుకుందాము. అయితే మా కిరణ్ కూడా రెడీగా ఉన్నాడు. ఇందులో వేసిరా, ఏది పిక్కలు పెట్టావా? ఒక లేయరు కొంచెం మట్టి అయితే వేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆ మొక్క దీంట్లో పెట్టేద్దాం, సరేనా? సో ఇది అందులోకి వేసేద్దాం, ఓకేనా? ముందు కొంచెం అడుగుది తీసేరా, కిందనంతా కూడా కొంచెం క్లియర్ అవుట్ చేస్తాం అనమాట. ఇప్పుడు మళ్ళీ మనకి మంచిగా ఈ రూట్స్ ఎదుగుతాయి అన్నమాట, ఓకేనా? పట్టుకుంటాను వేరా, ఇటు వచ్చి మట్టి వేసి వేసి తర్వాత మనం సరి చేసుకోవచ్చు. ఇది మీరు అనుకోవచ్చు నేల మీద వేసుకోవచ్చు కదా అని, నేల మీద అయితే ఉన్నదండి ఆల్రెడీ. సన్నజాజి, విరజాజి, మల్లి ఇవన్నీ నేల మీద కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం మిద్దె మీద పెంచుకుంటే అదొక సరదా కదా. సో అందుకనే ఇది ఇలా వేసాను. దీనికి ఇప్పుడు మనం ప్లాన్ చేసుకొని పందిరి కట్టుకోవచ్చు, ఓకేనా? బాగుంటది కదా. ఎలాగో పెద్దదైంది, ఇంకా పెద్దదైంది, కాకపోతే మొత్తాన్ని సగం కట్ చేసేసాం అనమాట ఆ రోజు. ఇప్పుడు దీనికి ఆర్చ్ లాగా ఎక్కడైనా కట్టుకుంటే చాలా బాగుంటది అనమాట, ఓకేనా? మొక్క వేసుకున్న వెంటనే మనం ఖచ్చితంగా నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇంకా నిండుగా పోయాలి, వాటర్ వేస్తే కిందకి వెళ్ళిపోద్ది కదా.
అలాగే మిగతా మొక్కలు కూడా వేసేసుకుందాం, సరేనా? అంటే ఒక మొక్క వేసి చూపించాను, వీడియో మరి లెంత్ అవుతుంది కదా, మిగతా కూడా వేసేసి మీకు ఎలా ఉన్నదని చూపిస్తాను. ఓకే, సో ఇదండి ప్రాసెస్. అలాగే మిగతా కూడా వేసేసి ఎలా ఉన్నదని మీకు చూపిస్తాను, ఓకేనా? సో చూస్తున్నారు కదండి, మొక్కలు ట్రాన్స్ప్లాంట్ అయితే ఇలా చేసుకున్నాను. ఇవన్నిటికీ కూడా ఏదో మంచిగా ప్లాన్ చేసుకొని ఆర్చెస్ లాగా ఎక్కించుకోవడానికి, సో లేదు అనుకుంటే ఇవి ఎక్కడైనా గ్రిల్స్కి ఎక్కించుకోవడానికైనా చూస్తాను. ఏదోటి మీకు షేర్ చేస్తాను ఈ మొక్కలు నేను ఏడ్ చేశాను అనేది. వీటికి చక్కగా పువ్వులు పుయ్యాలి, ఎక్కువ పువ్వులు పుయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడా, ఓకేనా? సో మొక్కలన్నీ ఎలా వేసుకున్నాం చూసారు కదండి. ఇలా అయితే నేను ఎప్పుడు కూడా రిపోర్ట్ ఎలా చేసుకుంటాను. ఇంకా గార్డెన్లోనే చాలా పనులు అయితే ఉన్నాయి. ఎందుకంటే 5 years 6 years అయిపోయిందండి నేను మట్టి పెట్టి. ఆల్రెడీ మధ్యలో ఒకసారి నెమటోడ్స్ వచ్చాయని చెప్పి చాలా మటుకు మట్టి మార్చాను. అయినా ఇప్పుడు ఏంటంటే కొంచెం గిడసవారిపోతున్నాయి. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది, మళ్ళీ మట్టి అనేది మార్చుకోలేమని చెప్పి. ఇలా మనం ఈ ప్రాసెస్లో మట్టి అనేది మార్చుకుంటే సరిపోతుంది. అయితే మీరు తెప్పించుకోవాల్సినవి కోకోపీట్ ఒకటి, వర్మి కంపోస్ట్, వీలైతే బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివి తెప్పించుకుంటే మనకి సో మట్టి అనేది సారవంతం అవుతుంది అనమాట. ఈరోజు వీడియో ఇదనమాట. సో చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. మాకు కూడా చాలా పని అయింది. ఇప్పటికొచ్చి నాకు 3-4 గోళాలు ఇలా అయినాయి అనమాట. ఇంకా మిగతావన్నీ కూడా ఒక్కొక్కటి మనం రెడీ చేసుకుంటూ రావాలి, ఎందుకంటే మరి ఇప్పుడు సీజన్ కాబట్టి. ఓకే, సో మరి వచ్చే వీడియోస్ మనం కలుసుకుంటానండి. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.